ప్రపంచంలో మొదటిసారిగా ఒక పౌర సమాజాన్ని నిర్మించిన వ్యక్తిని, సూక్ష్మ రుణాలని పేదలకు అందించిన వ్యక్తిని, నోబెల్ బహుమతి పొందిన మహనీయుడిని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా ఎన్నుకోవటం గొప్ప పరిణామం. మహమ్మద్ యూనస్ బంగ్లాదేశ్లో పేద వర్గాలను అభివృద్ధి చేయాలని, వారి నైపుణ్యాలను పెంచాలని, వారు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని ముందుకెళ్లాలనే ఉద్దేశంతో సూక్ష్మ రుణాలని ప్రోత్సహించారు. గ్రామీణ బ్యాంకులు స్థాపించి కోట్లాది మంది బంగ్లాదేశ్ పేదలలో మార్పు తీసుకురావడానికి కృషి చేశారు. వారి విద్య, వైద్యం ఈ రంగాల్లో కూడా వారు అభివృద్ధి కావడానికి తోడ్పడ్డారు. మహమ్మద్ యూనస్ పట్ల అనేక మంది అనేక రకాల విమర్శలు చేసినప్పటికీ వాటన్నిటినీ తట్టుకొని ఒక మంచి పనిలో నిమగ్నమై ప్రజల అభిమానాన్ని పొందారు. రెండు వేల ఆరులో మహమ్మద్ యూనస్ సేవలను గుర్తించి నోబెల్ బహుమతి, శాంతి బహుమతిని అందించడం జరిగింది. అప్పటి నుండి ప్రపంచవ్యాప్తంగా మహమ్మద్ యూనస్ యొక్క ఆర్థిక కార్యకలాపాలని, వారు చేస్తున్న కృషిని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు ఆనాడు ఆ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వారికి ఆ అనంతరం వచ్చిన ప్రభుత్వాలు రిజర్వేషన్ కల్పించాయి. కానీ అవి తర్వాత కూడా కొనసాగుతూ వారి కొడుకులకి, మనవళ్ళకి, ముది మనవళ్ళకి ఆ రిజర్వేషన్ని అందించడం పట్ల అక్కడున్న నిరుద్యోగుల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. ముప్పై శాతం రిజర్వేషను ఆ ఆ విధంగా కొన్ని కుటుంబాలకి దక్కుతూ ఉండటం వలన నిరుద్యోగం విపరీతంగా పెరిగిన బంగ్లాదేశ్లో నిరుద్యోగుల పట్ నిరుద్యోగులకి వ్యతిరేకత పెరిగింది. దాంతోపాటు షేక్ హసీనా అవినీతి, కుటుంబ నేపథ్యం, రాచరిక పాలనలాగా పాలన కొనసాగటం, వీటన్నిటి తోడు చైనా, అమెరికా, ఇంగ్లాండ్, పాకిస్తాన్ లాంటి దేశాలు కూడా ఈ ఉద్యమాన్ని ప్రోత్సహించడం, ప్రేరేపించటం, వీటన్నిటి ఫలితంగా దాదాపు నాలుగు వందల మంది పైగా ఇటీవల జరిగిన ఘర్షణలో మరణించారు. లక్షలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి వ్యతిరేక యాత్రల్ని నిర్వహించారు. అనేక విగ్రహాలను ధ్వంసం చేశారు, ఆస్తులను ధ్వంసం చేశారు, కొన్ని కుటుంబాలపై దాడి చేసి సజీవ దహనానికి తోడ్పడ్డారు. ఈ పరిస్థితుల్లో గతంలో ఉన్న ప్రధాని షేక్ హసీనా బంగ్లాదేశ్ను వదిలి భారతదేశానికి వచ్చి ఢిల్లీలో ఆశ్రయం పొందాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ సైనిక అధ్యక్షులు, బంగ్లాదేశ్ ప్రభుత్వ అధ్యక్షులు వారందరూ చర్చించి ఆలోచించి ఈ శాంతి రావాలంటే, ఈ నిరసనలు తగ్గాలంటే కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఒక తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మహమ్మద్ యూనస్ని తాత్కాలిక ప్రధానిగా, మరొక పదిహేను మందిని మంత్రివర్గంలో సభ్యులుగా తీసుకోవడం జరిగింది. ఇప్పటికైనా బంగ్లాదేశ్ ప్రజలు శాంతించాలని, విధ్వంసాలని ఆపాలని, ముఖ్యంగా హత్యా రాజకీయాలు ఉండకూడదని, గతంలో మంచి పని చేసిన వారందరినీ ప్రేమించటం, గౌరవించటం, అభిమానించటం సాంప్రదాయంగా ఉండాలని, అక్కడున్న మైనారిటీలకి ముఖ్యంగా హిందువులకి ఎక్కువ నష్టం జరగకుండా చూడాలని Jana chaitanya vedika కోరుకుంటుంది. మహమ్మద్ యూనస్కున్న అనుభవం, వారికి పేదల పట్ల ఉన్న అభిమానం, వారు గతంలో కొన్ని దశాబ్దాలుగా చేసిన కృషి, వీటన్నిటి పట్ల బంగ్లాదేశ్ ప్రజలకి మంచి విశ్వాసం, నమ్మకం ఉంది. వారి సారథ్యంలో బంగ్లాదేశ్ అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను. మహమ్మద్ యూనస్ సూక్ష్మ రుణాలను అందించే క్రమంలో అనేక విమర్శల్ని ఎదుర్కొన్నారు. భారతదేశంలో కూడా అనేక సూక్ష్మ రుణాలు అందించే కంపెనీలపై కూడా అలాంటి విమర్శలు వచ్చినాయి. కానీ అత్యధిక వడ్డీని వసూలు చేస్తున్న వడ్డీ వ్యాపారస్తుల నుంచి రక్షణ పొందాలంటే సూక్ష్మ రుణాలు పేదలకి దక్కాలి. అది ఒక పెద్ద ఉద్యమంగా జరగాలి, అది చాలా సంఘటితంగా జరగాలి. బ్యాంకింగ్ వ్యవస్థ అంతా కూడా సూక్ష్మ రుణాలని పేదలకు అందించే కర్తవ్యాన్ని నిర్వహించాలి. అలా భారతదేశంలో కూడా జరగాలని కోరుకుంటున్నాను. భారతదేశంలో కూడా మరొక మహమ్మద్ యూనస్ లాంటి వ్యక్తులు ముందుకొచ్చి పేద వర్గాల్లో మార్పు రావడానికి కృషి చేస్తారని ఆశిస్తున్నాను. భారతదేశానికి బంగ్లాదేశ్కు ఉన్న ఆ మంచి సంబంధాలు కొనసాగాలని, శత్రు వైఖరిని పెంచుతున్న దేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.